శాల్మలి, శాల్మలి పుష్పం. శాల్మలి అంటే ముళ్ళబూరుగు. చూడండి ఎక్కడ ఉందో చెట్టు ముళ్ళబూరుగు. దీని వయసు ఒక వంద సంవత్సరాలు ఉంటుంది. ఎంత పెద్ద ఉందో. అయితే దీన్ని బెరడు వాడతాం, వేరు వాడతాం, వారి పువ్వులు, ఈ పువ్వులు కరెక్ట్గా ఈ సీజన్లో మనకి జనవరిలో స్టార్ట్ అవుతాయి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ దాకా ఉంటాయి పువ్వులు. పువ్వులు ఏంటంటే ఇప్పుడు కూడా ప్రకృతి మనకి చెప్తూ ఉంటుంది, నేను ఇంత పని చేస్తున్నానని. మనం కరెక్ట్గా చూసామనుకోండి అర్థం అవుతుంది. మనం ఆ ఫ్రీక్వెన్సీలో ఉండాలన్నమాట, దానికి కనెక్ట్ అయ్యి ఉండాలి. మనం నేచర్ కనెక్ట్ అయ్యి ఉన్నప్పుడు నేచర్ ఏం చెప్తుందో మనం తెలుసుకోగలుగుతాం. అలా కనెక్ట్ అయ్యి ఉండేవి పశువులు, పక్షులు అన్నమాట. అందుకే వాటికి ఏమైనా జబ్బు చేస్తే ఏం చేసుకోవాలో తెలుసు వాటికి. నేచర్ కనెక్ట్ అయి ఉన్నాయి కాబట్టి ఆ నేచర్ ఏం చెప్తుందో అవి నేర్చుకుంటాయన్నమాట. అది చూసే మనిషి నేర్చుకున్నాడు. పశువులు పశువులు వైద్యం చేసుకోవడం చూసుకొని అవి ఏం చేసుకుంటున్నాయో తెలిసి వాటి ద్వారా వైద్యం మానవుడు నేర్చుకున్నాడు అదనమాట. అలా ఏంటంటే చూడండి, మంచి కలర్లో ఉంది, బ్లడ్ బ్లడ్ కలర్లో ఉంది. అంటే ఏంటి, ఈ పువ్వులు ఎండబెట్టి పొడి చేసి మనం రోజు ఒక చిటికెడు పొడి, ఒక కప్పు నీళ్ళు, ఒక చెంచా బెల్లం, ఒక చిటికెడు పొడి వేసి మరగబెట్టి ఒక టీలో తాగామనుకోండి రోజుని, బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది అనమాట అండి. ఇప్పుడు అందరికీ మనకి హిమోగ్లోబిన్ ప్రాబ్లం పెద్ద ప్రాబ్లం, రక్తహీనత అందరికీ, పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా. అలాగే ఏంటంటే ఒక ఫార్టీ డేస్ తాగారనుకోండి, ఇక జీవితంలో రక్తహీనత ప్రాబ్లం ఉండదు. ఓకే, ఇంకో రక్తం పెరగడానికి ఒక కప్పు నీళ్ళు, కప్పు అంటే హండ్రెడ్ ఎంఎల్ వాటర్, ఓకే, ఒక టెన్ గ్రామ్స్ బెల్లం, ఒక టూ గ్రామ్స్ పొడి, ఒక కప్పు, అది ఒక డోస్ అనమాట. మరగబెట్టేసి వడపోసుకుని తాగేయడమే, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా కావాలంటే ఒక నిమ్మరసం వేసుకోవచ్చు, అది ఇంకా మంచిది, చాలా టేస్టీగా ఉంటుంది. బ్లడ్ ఇంప్రూవ్ అవుద్ది, ఇమ్యూనిటీ పెరుగుతుంది, ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. సో అదొక అదొక మనకి మెయిన్గా బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి దీన్ని వాడతాం. అలాగే లేడీస్కి ఓవర్ బ్లీడింగ్ అయిపోతుంటుంది మామూలుగా. ఆ బ్లీడింగ్ అయ్యేటప్పుడు కానీ, లేకపోతే బ్లీడింగ్ అవుతూ వచ్చినప్పుడల్లా పది రోజులు, పదిహేను రోజులు, నెల రోజులు బ్లీడింగ్ అవుతూనే ఉంటుంది పాపం. ఓవర్ బ్లీడింగ్స్ ఎన్ని వేసినా వాడవు, ఎన్ని ఎన్ని మందులు వాడినా ఆగదు పాపం. అలా సంవత్సరాలు సంవత్సరాలు బ్లీడింగ్ అయ్యి ఉంటారు కూడా. వాళ్ళు ఏం చేయాలంటే ఇదే పొడి అంతే, బెల్లం పది గ్రాములు, హండ్రెడ్ ఎంఎల్ వాటరు, ఒక చిటికెడు పొడి, ఓ నాలుగు తులసాకులు మరగబెట్టేసుకుని రోజు తాగాలన్నమాట. రోజు ఒక ఫార్టీ డేస్, ఎయిటీ డేస్, ఓ త్రీ మంత్, ఒక నైంటీ డేస్ కంటిన్యూ తాగారనుకోండి, ఆ బ్లీడింగ్ ఇంకా కంట్రోల్ అయిపోద్ది అయిపోద్ది లాస్ అయిన బ్లడ్ కూడా మళ్ళీ రీప్లేస్ అవుద్ది అనమాట. బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, రక్త రక్తస్రావాన్ని అరికడుతుంది అనమాట. అంటే మెన్సెస్లో బ్లీడింగ్ లేడీస్కి చాలా మెన్సెస్ బ్లీడింగ్ కంట్రోల్ చేస్తుంది బాగానే, అంటే శాశ్వతంగా తగ్గిస్తుంది అనమాట. ఈ సీజన్లో దొరికిన పువ్వులు ఇలా ఎండబెట్టి దాచుకుంటే మీకు సంవత్సరం ఉంటాయి. పొడి చేసారనుకోండి ఆరు నెలలు ఉంటాయి. మనం ఒకసారి పొడి చేసుకున్నది ఆరు నెలలు వాడుకోవచ్చు, మళ్ళీ మళ్ళీ పొడి చేసుకోవచ్చు. అలా సంవత్సరం మళ్ళీ సంవత్సరం మళ్ళీ పూలు వస్తాయి. అలా ఇట్లా దాచుకోవచ్చు అనమాట. అలా అని ఫ్రిడ్జ్లో నేను పెట్టకండి, మనకు అన్నీ తలనొప్పి, మనం చచ్చిపోతున్నాం <laughs> చెప్పలేక. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిదా? ఫ్రిడ్జ్లో అసలు పెట్టకూడదు. చక్కగా ఎండబెట్టి గాజు సీసాలు దాచుకున్నారనుకోండి చక్కగా ఉంటాయి. పొడి కూడా కొట్టుకుని నెమ్మదిగా మంచి పొడి చేసుకుని ఆ గాజు సీసాలో ఉంచుకుని రోజు వాడుకోవచ్చు. అలా అన్నమాట. ఈ ప్రాబ్లం ఉంటేనే, లేకుండా మాత్రం ఎవరు వాడక్కర్లేదు. రక్తహీనత ఉంటే నీళ్లు, బెల్లం, పొడి. అలాగే రక్తస్రావం అయితే నీళ్లు, బెల్లం, పొడి, తులసాకులు, ఇలా అన్నమాట. ఇది ఒక నైంటీ డేస్ తాగారనుకోండి చక్కగా రక్తస్రావం తగ్గి రక్తహీనత కూడా తగ్గుద్ది అన్నమాట. అప్పుడు
చాలా రోజుల క్రితం మా అమ్మగారికి పెరాలసిస్ వచ్చింది. వచ్చిన తర్వాత ఇంగ్లీష్ వైద్యం అని చేయించాము. ఐదు రోజులు ఉన్నారు. ఐదు రోజులకి యాభై వేలు అయింది. తర్వాత తగ్గింది, బాగానే లేస్తున్నారు. తర్వాత మధ్య మధ్యలో బీపీ కానీ, ఈ కాళ్ళు చేతులు తిమ్మిర్లు కానీ ఇవి వచ్చినప్పుడు ఈ గురువు గారు మాకు తెలీదు, కానీ అంతకుముందు ఎవరెవరైనా సెర్చ్ చేస్తుంటే గురువుగారి వీడియోస్ చాలా వరకు చూశాను. చూసిన తర్వాత కొన్ని తెలిసినవి వచ్చాయన్నమాట. అప్పటి నుంచి మళ్ళీ గురువు గారిని <laughs> ఇంకా తర్వాత కూడా ఫాలో అయ్యి అమ్మగారికి అవి ఇస్తూ ఉన్నాను. ఆవిడ భయం వల్ల ఇంకొన్ని వస్తుంటాయి, అవి కూడా భయం వల్ల వచ్చేవి కూడా మానసికంగా ఈ మందులు వేసుకుంటే తగ్గుతాయంటే అప్పుడు వేసుకునేవారు. కానీ ayurvedam ఆవిడకి నమ్మకం లేదు, తెలియక తెలియకపోతే ఆ తర్వాత ఏమైందంటే ఇంగ్లీష్ మందులే వాడేవారు. ఎవరో చెప్పారు, అమ్మ ఇంగ్లీష్ మందులు అయితే సైడ్ ఎఫెక్ట్లు వస్తున్నాయంట, ayurvedam అయితే డాక్టర్ గారి దగ్గరికి వెళ్దామంటే అప్పుడు తీసుకొని వెళ్ళామన్నమాట. ఆ తర్వాత ఆవిడకి వచ్చినవన్నీ మూడు నెలలు వాడేసరికి నమ్మలేనంతగా ఆవిడ లేచి తిరుగుతున్నారండి. కానీ ఆయుర్ క్యాంప్ తర్వాత క్యాంప్ వచ్చేసరికి <laughs> చాలా బాగుంది సార్.
అంటే ఈ క్యాంప్ ఎలా ఉంది? ఈ క్యాంప్ ఎలా ఉంది?
ఎప్పుడో చిన్నప్పుడు మా నాన్నమ్మ గారు తీసుకొచ్చేవారు ఇలాగా ఉసిరి చెట్టు కింద భోజనం. మళ్ళీ ఇప్పుడు చూశాను.
ఓకే,
ఈ సంకల్పం కూడా చాలా గొప్ప సార్.
అలా
వాటిలో మేము కూడా ట్రైనింగ్ అవ్వాలని కోరుకుంటున్నాం.
తప్పకుండా తప్పకుండా మంచి తప్పకుండా ఇస్తా.
అవకాశం ఇవ్వమని. Thank you sir.